ప్రభునామానికి మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు వందనాలండి. ఆదికాండం 48వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటున్నాం. 16వ వచనాన్ని చదువుతాను. అనగా, సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక. నా పేరు అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరు వారికి పెట్టబడును అంటున్నాడు. గొప్పవాళ్ళైనటువంటి పితరుల పేర్లు పెట్టబడడం కూడా ఒక ధన్యతే. ఇంకా అంటాడు, వారు బహుగా విస్తరించుదురుగాక, భూమి యందు వారు బహుగా విస్తరించుదురుగాక అంటున్నాడు. కాబట్టి వీళ్ళు విస్తరించినట్టుగా మనం చూస్తాం. మనష్షే ఎఫ్రాయిం గోత్రికులు విస్తరించారు. 15వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చూస్తే, యాకోబు వాళ్ళిద్దరిని చేతులుంచి ఆశీర్వదిస్తూ మనష్షే మీదేమో ఎడమ చేయిని, ఎఫ్రాయిం తల మీద కుడి చేయిని పెట్టాడు. యోసేపు అది చూసి, తండ్రి అలా కాదు, మనష్షే మీద కుడి చేయి పెట్టు, ఎఫ్రాయిం మీద ఎడమ చేయి పెట్టు అని చెప్పాడు. కానీ యాకోబు, అది నాకు తెలుసు బాబు, అది నాకు తెలుసు, కానీ ఇతని తమ్ముడు ఇతని కంటే కూడా గొప్పవాడవుతాడని యాకోబు చెప్తా ఉన్నాడు. భవిష్యత్తులో ఈ విధానం క్లియర్గా జరిగినట్టు మనం చూడొచ్చు. సంఖ్యాకాండం మొదటి అధ్యాయంలో మనం చూస్తే, సంఖ్యాకాండం మొదటి అధ్యాయం 33వ వచనం నుంచి మనం చూస్తే చూడండి, యోసేపు గోత్రములో లెక్కింపబడిన వారు 40,500 మంది.
32 నుంచి చూస్తే యోసేపు పుత్రుల వంశావళి అనగా ఎఫ్రాయిము పుత్రుల వంశావళి. మనష్షే పుత్రుల వంశావళి తమ తమ వంశంలో తమ తమ పితరుల కుటుంబంలో 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియజెప్పగా మనష్షే గోత్రంలో లెక్కింపబడిన వారు 32,200 మంది. మనష్షే గోత్రంలో 32,200 మంది ఉన్నారు జనసంఖ్య లెక్క చేసినప్పుడు. ఎఫ్రాయిము గోత్రంలో 40,500 మంది ఉన్నారు. అంటే మనష్షే కంటే కూడా ఎఫ్రాయిమీలు ఎక్కువగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. యెహోషువ లాంటి ప్రముఖులు కూడా ఎఫ్రాయిం గోత్రం నుండి వచ్చినట్టు మనం చూస్తాం. ఇంకా మనం భవిష్యత్తులో చూస్తే ఇస్రాయేల్ దేశం రెండుగా చీలిపోయింది సొలొమోను కుమారుడు కాలంలో. 10 గోత్రాలు ఒక దేశం, మిగిలిన 2 గోత్రాలు ఒక దేశంగా మిగిలిపోయాయి. 10 గోత్రాల దేశాన్ని ఉత్తర దేశము అంటారు, 2 గోత్రాల దేశాన్ని దక్షిణ దేశం అంటారు. 10 గోత్రాల దేశాన్ని ఇస్రాయేల్ దేశం అన్నారు. యూదా బెన్యామీను 2 గోత్రాలకు చెందిన దేశాన్ని యూదా దేశం అన్నారు. అయితే ఈ 10 గోత్రాల వారికి ఎఫ్రాయిమీలు అని పేరు పెట్టబడ్డది తర్వాత కాలంలో. రాజ్యం విభజించబడినప్పుడు యూదా రాజ్యం, ఇస్రాయేల్ రాజ్యం అని పేర్లు పెట్టబడ్డాయి. కానీ క్రమక్రమంగా ఇస్రాయేల్ రాజ్యానికి ఎఫ్రాయిము అని పేరు కలిగింది. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం. యిర్మీయా గ్రంథం 31, 31:9. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారి తొట్టెలకుండా చక్కగా పోగు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును. ఇశ్రాయేలుకు నేను తండ్రిని కానా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా? ఇశ్రాయేలుకు నేను తండ్రిని కాదా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాదా అని దేవుడు అంటున్నాడు. ఇంకా మనం చూస్తే 18వ వచనంలో, నీవు నన్ను శిక్షించితివి, కాడికి అలవాటు కాని కోడె దెబ్బలకు లోబడినట్లుగా నేను శిక్షకు లోబడుచున్నాను. నీవు నా దేవుడు అయిన యెహోవావు, నీవు నా మనస్సు త్రిప్పిన యెడల నేను తిరుగుదునని ఎఫ్రాయిము అంగలార్చుచుండగా నేను ఇప్పుడే వినుచున్నాను.
ఎఫ్రాయిము అంగలార్చుచుండగా నేను ఇప్పుడే వినుచున్నాను అంటున్నాడు. 20వ వచనంలో ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ, నేను అతనికి విరోధంగా మాట్లాడినప్పుడల్లా అతని జ్ఞాపకము నన్ను విడవకున్నది. అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది. తప్పక నేను అతన్ని కరుణింతును. ఇదే యెహోవా వాక్కు. తప్పక నేను అతన్ని ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడు, నా ముద్దు బిడ్డ అంటున్నాడు. యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తే, యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 15వ వచనం, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షం ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, నీవు కర్ర తునక ఒకటి తీసుకొని దాని మీద యూదావారిదనియు వారి తోటి వారగు ఇశ్రాయేలుదనియు పేర్లు రాయుము. మరి ఒక తునక తీసుకుని దాని మీద ఎఫ్రాయిము తునక అనగా యోసేపు వంశస్థులదనియు వారి తోటి వారి దగు ఇశ్రాయేలుదనియు రాయుము అంటాడు. ఇక్కడ రెండు కర్రలు, రెండు తునకలు తీసుకోమన్నాడు. ఒక తునక మీద యూదావారు వారి తోటి వారైన ఇశ్రాయేలీలది అని రాయి. ఇంకొక తునక తీసుకుని ఇది ఎఫ్రాయిమీల తునక, అంటే యోసేపు వంశస్థులది వారి తోటి వారగు ఇశ్రాయేలీలది అని రాయి అంటున్నాడు. కాబట్టి రెండు తునకలు, ఒక దాని మీద యూదా పేరు, రెండవ దాని మీద ఇశ్రాయేలు లేక ఎఫ్రాయిము పేరు రాయమని చెప్పడం చూస్తున్నాం. ఇంకా హోషేయ గ్రంథంలో మనం చూస్తే ఎన్నోసార్లు ఎఫ్రాయిం పేరు కనపడుతుంది. ఎఫ్రాయిము చేయి పట్టుకుని నడక నేర్పించాను నేనే అంటాడు. హోషేయ గ్రంథంలో ఎఫ్రాయిము అనే పేరు ఎక్కడున్నా సరే అది ఒక ఎఫ్రాయిము గోత్రానికి చెందింది మాత్రమే కాదు, కానీ ఇశ్రాయేలీలకు అందరికీ చెందినటువంటిది. ఒక ఎఫ్రాయిములకే చెందింది కాదు ఆ మాట. హోషేయ గ్రంథంలో ఎఫ్రాయిము అనే మాట ఒక ఎఫ్రాయిము గోత్రానికి చెందింది కాదు, ఇశ్రాయేలీలకు అందరికీ చెందినటువంటిది అనమాట. ఈ రహస్యం ఎంత గొప్పదో చూడండి, ఆలోచన చేయండి. ఈ రహస్యాన్ని ఎరిగినటువంటి ఆ గొప్ప దేవుడు యాకోబుకు సూచనగా ఎఫ్రాయిమును గూర్చి తెలియపరిచి యాకోబు యొక్క కుడి చేతిని ఎఫ్రాయిం తల మీద పెట్టేటట్టు చేశాడు. ఈ ఎఫ్రాయిమును గూర్చి గొప్ప సంగతులు పలికేటట్లు చేశాడు.
యాక్చువల్గా మనష్షే గోత్రం మోషే కాలంలోనే రెండు భాగాలుగా విభాగించబడింది. మనష్షే గోత్రం ఒక భాగం యొర్దాను అవతల ఉంది, అదే రూబేనీయులు గాదీయులతో మనష్షే అర్ధగోత్రం వాళ్ళు స్వాస్థ్యాన్ని పొందినట్లు మనం చూస్తున్నాం. అది వాగ్దాన ప్రదేశం కాదు, కానీ కాబట్టి వారు ముందుగానే చెరలోకి వెళ్ళిపోయారు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభు కాలంలో గదరేనీయులు అని మనం చూస్తాం. వాళ్ళ పందులను మేపుతూ ఉన్నారు ఆ దేశంలో. ఆ దేశమంతా దెయ్యాలతో నిండిపోయినట్లుగా మనకు కనబడతా ఉంటుంది. గాదీల్నే గదరేనీయులు అంటారు. సంఖ్యాకాండం 32వ అధ్యాయంలో మనం చూస్తే వాళ్ళ పశువులు మేపేవారుగా ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు కాలంలో పశువులకు బదులు వాళ్ళ పందులు మేపుతున్నారు. మనష్షే అర్ధగోత్రపు వాళ్ళు కూడా వీళ్ళతో కలిసి ఉన్నారనమాట. మనష్షే అర్ధగోత్రపు వారు కూడా వీళ్ళతో కలిసి ఉన్నారు. యాకోబు చెప్పిన మాటలో ఎంత రహస్యం ఉందో చూడండి. పరిశుద్ధ గ్రంథం చాలా మర్మయుక్తమైనటువంటి గ్రంథం. కాబట్టి ప్రార్థనాపూర్వకంగా పరిశుద్ధాత్మ సహాయం చేత మనం శ్రద్ధగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే లోతైనటువంటి అనుభవాలు మనం సంపాదించుకోగలం. ఇంకా 20వ వచనంలో మనం చూస్తే, ఆ దినమందు అతడు వారిని దీవించి, ఎఫ్రాయిము వలెను మనష్షే వలెను దేవుడు నిన్ను చేయునుగాకని ఇశ్రాయేలును నీ పేరు చెప్పి దీవించెదరని. అలాగూ అతడు మనష్షే కంటే ఎఫ్రాయిమును ముందుగా ఉంచెను. మనష్షే పేరు కంటే ఎఫ్రాయిం పేరు ముందుగా ఉంచాడు అని మనం చదువుతున్నాం. వాళ్ళ పేర్లంట దీవెన కొరకు వాడుకుంటారు. వాళ్ళ పేర్లు దేనికోసం వాడుకుంటారు? దీవెన కొరకు వాడుకుంటారు. ఇంకా 21వ వచనంలో మనం చూస్తే, మరియు ఇశ్రాయేలు, ఇదిగో నేను చనిపోతున్నాను, అయినను దేవుడు మీకు తోడై ఉండి మీ పితరుల దేశమునకు మిమ్మల్ని మరలా తీసుకుని పోవును అంటున్నాడు. దేవుడు మీకు తోడై ఉండి మీ పితరుల దేశానికి మిమ్మల్ని మరలా తీసుకుని పోతాడు. ఇది ఒక ఆదరణకరమైన వాక్యం, నిరీక్షణతో కూడినటువంటి వాక్యం. కాబట్టి ఆనాడు పెద్దవాడైనటువంటి యాకోబు చిన్నలైనటువంటి తన పిల్లల్ని ఆదరిస్తూ ప్రయోజనకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు.
నిజమే, దేవుడు కూడా మనకు సదాకాలము తోడై ఉన్నాడు. యోహాను పత్రికలో అంటాడు, యోహాను గారు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు అంటాడు. కాబట్టి మనం క్రీస్తుతో ఉండటం మాత్రమే కాకుండా ఆయన మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. అందుకే ఎఫెసీ పత్రికలో అంటాడు, క్రీస్తు మీ హృదయాల్లో విశ్వాసము ద్వారా నివసించాలి అంటాడు. క్రీస్తు మీ హృదయాల్లో విశ్వాసం ద్వారా నివసించాలి. యోహాను సువార్త 14వ అధ్యాయంలో 23వ వచనంలో ఒక మాట ఉంటుంది, నా తండ్రి వారిని ప్రేమిస్తాడు, మేము వాని వద్దకు వచ్చి వారి యొద్ద నివాసం చేస్తామంటాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 23వ వచనం, 23. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. 16, 17 వచనాలు మనం చూస్తే 16, 17, 14, యోహాను సువార్త 14 అధ్యాయం 16, 17. నేను తండ్రిని వేడుకొందును, మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఇక్కడ మనం గమనిస్తే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు, వీళ్ళ ముగ్గురు ఒక విశ్వాసితో సదాకాలము ఎల్లప్పుడూ నివసిస్తారు, ఎల్లప్పుడూ ఉంటారు అనే విషయాన్ని మనం గ్రహించుకుంటున్నాం. దేవుని బిడ్డలకి ఎంత గొప్ప ధన్యతో ఆలోచించేయండి. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు విశ్వాసిలో నివసిస్తూ ఉన్నారు. యాకోబు చెప్పినటువంటి నిరీక్షణ వాక్యాన్ని గమనించండి. మీ పితరుల దేశానికి ఆయన మరలా మిమ్మల్ని తీసుకుని పోతాడు. యోసేపు కూడా అదే మాట చెప్తాడు. యోసేపు కూడా 50వ అధ్యాయంలో 34వ వచనంలో, 24వ వచనంలో, యోసేపు తన సహోదరుని చూసి, నేను చనిపోచున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మల్ని తీసుకుని పోవునని చెప్పాడు. నిజమే, మన ప్రభువు కూడా ఏమన్నారు? నేనుండు స్థలంలో మీరు ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను, మీకోసం స్థలం సిద్ధం చేయడానికి వెళుతున్నాను అంటాడు యోహాను సువార్త 14లో. అందుకే హెబ్రీ పత్రిక రాసిన భక్తుడు 11వ అధ్యాయం 16వ వచనంలో అంటాడు, శ్రేష్టమైన పరలోక దేశం అంటాడు.
హెబ్రీ పత్రిక 10:34లో స్థిరమైన స్వాస్థ్యము అంటాడు. పేతురు తన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో నిర్మలమైనది, వాడబారనిది, అక్షయమైనటువంటి స్వాస్థ్యము అంటాడు. కాబట్టి దేవుడు మనకి ఇవ్వబోయేటువంటి ఆ స్వాస్థ్యం ఎంతో గొప్పది. కాబట్టి ఆయన ఇవ్వబోయేటువంటి స్వాస్థ్యాన్ని పొందుకోవడం కోసం నిరీక్షణ కలిగిన వారమై మన ఎదుట ఉంచబడినటువంటి పందెపు రంగంలో మనం ఓపికతో పరుగుపెట్టాలి. ఇంకా మనం చూస్తే 22వ వచనంలో, నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగం ఎక్కువగా ఇచ్చాను, అది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీయుల చేతిలో నుండి తీసుకుంటానని యోసేపుతో చెప్పాను. యోసేపుతో అంటున్నాడు యాకోబు, నేను నీ సహోదరులందరికంటే నీకు ఒక భాగాన్ని ఎక్కువ ఇచ్చాను. నీ సహోదరులందరికంటే నీకు ఒక భాగాన్ని ఎక్కువగా ఇచ్చాను. అమోరీయుల చేతిలో నుండి నేను తీసుకున్నాను. నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీయుల చేతిలో నుండి తీసుకున్నాను అంటున్నాడు. యాక్చువల్గా యోసేపుకి ఇచ్చినటువంటి భూభాగం యాకోబు అమోరీయుల దగ్గర కొన్నాడు. 100 వరహాలకు కొన్నాడని ఉంటుంది ఆదికాండం 33వ అధ్యాయం 19వ వచనంలో. హమోరు కుమారుల దగ్గర 100 వరహాలకు కొని అక్కడ ఒక బలిపీఠం కట్టాడు. ఆదికాండం 12వ అధ్యాయంలో కూడా మనం చూస్తే అబ్రహాము షెకెములోని ఆ ప్రాంతం వరకు సంచారం చేసి అక్కడ బలిపీఠం కట్టినట్లు దేవుడు అతనికి అక్కడ ప్రత్యక్షమైనట్లు మనం చూస్తాం ఆదికాండం 12లో. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయంలో మనం చూస్తే యోసేపు యొక్క ఎముకలు ఐగుప్తు దేశాన్ని తీసుకొచ్చి ఆ ప్రాంతంలోనే పాతిపెట్టారు, షెకెములోనే. ఆ భాగాన్ని యాకోబు యోసేపుకి ప్రత్యేకంగా స్వాస్థ్యంగా ఇస్తున్నాడు. అంతేకాదు, ఆ భూభాగంలోనే యాకోబు గారు ఒక బావి తవ్వించాడు. ఆ ప్రక్కనే సుఖారం అనేటువంటి గ్రామం ఒకటి ఉన్నట్టు మనం చూస్తాం యోహాను సువార్త 4వ అధ్యాయంలో. చూడండి, ఈ భాగాన్ని గురించి మనం ధ్యానం చేస్తే చాలా భావాలు ఉన్నాయి. ఈ బావి దగ్గరే యేసుక్రీస్తు ప్రభు మధ్యాహ్నం వేళ ఒక స్త్రీతో సంభాషించాడు, సమరయ స్త్రీ. ఆమె అంటది, తాను తన కుమారులు తమ పశువులు ఈ బావిలో నీళ్లు తాగారు. ఆ తర్వాత కాలంలో మాకు ఈ బావిని మాకు ఇచ్చారు. మా తండ్రి గారైన యాకోబు కంటే నువ్వు గొప్పవాడవా అని అడుగుతుంది సమరయ స్త్రీ యేసు ప్రభుని.
ఆ బావి దగ్గర ఆమె రక్షించబడడం, ఆమె కాకుండా ఊరు వారు అనేకులు రక్షించబడడం మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ 22వ వచనంలో మన భాగంలో ఆదికాండం 48:22లో నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీయుల చేతిలో నుండి నేను తీసుకున్నాను అంటున్నాడు. ఈ మాట ఇంకెక్కడ కనపడదు మనకి. యాకోబు యుద్ధం చేసినట్లు మనం ఎక్కడా చూడలేదు. అబ్రహాం యుద్ధం చేశాడు. యుద్ధం చేసి లోతును అతని ఆస్తిని తిరిగి తీసుకొచ్చాడు. ఏశావుకి యాకోబుకి విరోధం కలిగింది కానీ యుద్ధం వచ్చినట్లు లేదు ఎక్కడా కూడా. షిమ్యోను లేవీలే షెకెములో ఉన్నటువంటి పురుషులందరినీ వధించారు కానీ యాకోబు యుద్ధం చేయలేదు. యాకోబు దేవునితో పోరాడి గెలిచాడు. అయితే ఈ భాగంలో అమోరీయులతో పోరాడినట్లు యుద్ధం చేసినట్టు ఉంది. నా కత్తితోనూ నా వింటితోనూ నేను దాన్ని సంపాదించుకున్నాను, నా అమోరీయుల చేతిలో నుండి దాన్ని తీసుకున్నాను అంటాడు. అంటే ఈ స్వాస్థ్యాన్ని శత్రువులు అపహరించడానికి పూనుకున్నారు. అయితే ఆ స్వాస్థ్యం శత్రువుల వశము కాకుండా యాకోబు దాన్ని కాపాడుకున్నాడు. అలాగే మనం కూడా ప్రభు మనకిచ్చినటువంటి స్వాస్థ్యాన్ని, ప్రభు మనకిచ్చినటువంటి ఆధిక్యతలను కూడా మనం జాగ్రత్త లేకుండా ఉంటే శత్రువులు అపహరిస్తారు. విలాపవాక్యములు మొదటి అధ్యాయం 10వ వచనం. విలాపవాక్యములు మొదటి అధ్యాయం 10వ వచనం. విలాపవాక్యాలు మొదటి అధ్యాయం 10వ వచనం. దాని మనోహరమైన వస్తువులన్నీ శత్రువుల చేతిలో చిక్కెను. నీ సమాజంలో ప్రవేశింపకూడదని ఎవరిని గూర్చి ఆజ్ఞాపించితివో ఆ జనముల వారు దాని పరిశుద్ధ స్థలమున ప్రవేశించి ఉండుట అది చూచుచునే ఉన్నది. దాని మనోహర వస్తువులన్నీ శత్రువుల చేతిలో చిక్కాయి అంట. యెరూషలేము ఒకప్పుడు ఎంత ఐశ్వర్యంతోనూ దేవుని మహిమతో నిండి ఉండేది. కానీ శత్రువులైనటువంటి బబులోనీయులు దాన్ని వశం చేసుకున్నారు. ఈనాడు కూడా మనకు ఇవ్వబడినటువంటి ఆధిక్యతలు, మన విశ్వాసం, మన ప్రార్థన, మన ఆసక్తి శత్రువులు లాగేసుకోవడానికి చూస్తూ ఉంటారు. కాబట్టి మనం బహు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ యాకోబు అశ్రద్ధగా ఉండలేదు. యాకోబు అశ్రద్ధగా ఉంటే ఆ స్థలం అమోరీయుల స్వాధీనమై ఉండేది.
అక్కడ బావి జరిగించడం జరిగేది కాదు, బావి తవ్వించడం జరిగేది కాదు. యోసేపు సమాధి కూడా అక్కడ జరిగేది కాదు. ఈ భూమి యోసేపుకి ఇవ్వబడేది కాదు. ఆ బావి దగ్గర సమరయ స్త్రీతో ప్రభు మాట్లాడి ఉండటం జరిగేది కాదు. అనేక మంది రక్షించబడుటకు ఆ ప్రాంతం కారణమై ఉండేది కాదు. యాకోబు అశ్రద్ధగా ఉంటే ఇవన్నీ నష్టపోదు. యాకోబు గనుక నాడు అశ్రద్ధగా ఉండుంటే ఈ కార్యాలన్నీ తర్వాత కాలంలో జరగపోను. కాబట్టి దేవుని పిల్లల అశ్రద్ధ భవిష్యత్తులో కీడుకు కారణమవుతుంది. కాబట్టి దేవుని పిల్లలు అశ్రద్ధగా ఉండకుండా బహు జాగ్రత్తగా తమకు దేవుడిచ్చినటువంటి ఆధిక్యతల్ని, తమ తమ ఆధిక్యతలను వారు కాపాడుకుంటూ ఉండడం ఎంతో అవసరం. ఇక్కడ యాకోబు వారితో పోరాడాడు, తన స్వాస్థ్యాన్ని నిలుపుకున్నాడు. మనం కూడా పోరాడాలి, మనం కూడా పోరాడాలి. హెబ్రీ పత్రికలు అంటాడు కదా 12వ అధ్యాయం 4వ వచనంలో, మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా పోరాడలేదు అంటాడు. మనం పాపముతో పోరాడాలి. కొలసి పత్రిక 4:12 ప్రకారం ప్రార్థనలో పోరాడాలి, ప్రార్థనలో పోరాడాలి. రోమపత్రిక 15వ అధ్యాయం 30-31 వచనం ప్రకారం సువార్త విశ్వాస పక్షంగా మనం పోరాడాలి, సువార్త పక్షంగా పోరాడాలి, సువార్త పక్షంగా. ఫిలిప్పీ 1:27-28 ఉంటుంది అన్నమాట. ఎఫెసీ 6:12 ప్రకారం మనం పోరాడేది దురాత్మల సమూహముతో, దురాత్మల సమూహంతో పోరాడాలి. గలతీ పత్రిక 5వ అధ్యాయంలో ఉంటుంది కదా, 16 నుంచి 19 వచనం, శరీర కార్యాలతో మనం పోరాడాలి, శరీర కార్యాలతో మనం పోరాడాలి. పోరాడడంలో మన స్వశక్తి మీద మనం పోరాడకూడదు. స్వశక్తి చేత మన ప్రియ ప్రభువు మీద మనం ఆనుకుని పరిశుద్ధాత్మ నడిపింపులో నడిపించబడుతూ మనం పోరాడాలి. యాకోబు పోరాడి విజయాన్ని సాధించి తన స్వాస్థ్యాన్ని కాపాడుకున్నట్లే మనం కూడా పోరాడి దేవుడు మనకిచ్చిన ఆధిక్యతలను మనం కాపాడుకోవాలి. లేకపోతే బహుమానాన్ని, మనం పొందబోయేటువంటి బహుమానాన్ని అపహరించే వాళ్ళు ఉంటారు. ప్రకటన 3:12 ప్రకారం నీ కిరీటం ఎవడో అపహరించబడకున్నట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో అంటాడు. కాబట్టి జాగ్రత్త లేకపోతే దేవుడు మనకిచ్చే ఆధిక్యతలను మనం పోగొట్టుకుంటాం. ప్రకటన 2:25 అంటాడు కదా, నీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకో. ఒకవేళ ఇప్పటికే ఎవరైనా పోగొట్టుకుని ఉంటే దాన్ని స్వాధీనం చేసుకోవడానికి ప్రార్థించి ప్రయాసపడి మళ్ళీ తిరిగి మనం సంపాదించుకోవాలి.
దావీదుని, అతని కుటుంబీకుల్ని, తనతో ఉన్నటువంటి వారిని అందరినీ అమాలేకీయులు దోచుకుని పోతారు. సమూయేలు మొదటి గ్రంథం 30 అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చూస్తాం. అయితే దావీదు మళ్ళా వాళ్ళతో యుద్ధం చేసి తిరిగి వాటిని సంపాదించుకున్నాడు. తిరిగి వాటిని సంపాదించుకున్నాడు. దావీదు ఒకప్పుడు రక్షణానందాన్ని కోల్పోయాడు పాపం చేసి. కీర్తన 51:12 మనం చదవచ్చు. రక్షణ పోలేదు కానీ రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. అలాగే భక్తులు సరిగా లేకపోతే రక్షణ పోదు కానీ రక్షణలో ఉండేటువంటి ఆనందాన్ని కోల్పోతారు. చాలామంది ఆనందం పోయినా పర్వాలేదు, రక్షణ ఉంటే చాలు అని అనుకుని చాలాసార్లు చాలా తప్పులు పాపాలు చేస్తూ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ప్రభువుని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు సిగ్గుపడాల్సి వస్తుంది. ప్రభు ఎదుట ధైర్యంగా నిలబడలేరు వాళ్ళు. ప్రభువు దగ్గర ప్రభువుని ఎదుర్కొన్నప్పుడు వారికి సిగ్గు, అవమానం కలుగుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15 వచనంలో అన్నట్టు అగ్నిలో నుండి తప్పించుకున్నట్టుగా తప్పించుకోబడతారంట. అగ్ని నుంచి తప్పించుకున్నట్టు తప్పించుకుంటారు. ఆలోచన చేయండి. కాబట్టి మనం కలిగి ఉన్న ఆధిక్యతలను మనం ఎప్పుడు పోగొట్టుకోకూడదు. లోతు సొదొమల నుండి బయటకు వచ్చాడు, కానీ అతనికి ఏమైనా నెమ్మది ఉందా? అబ్రహాముకి లోతుకి ఎంత వ్యత్యాసం చూడండి. నాకు రక్షణ ఉంటే చాలు, రక్షణానందం పోయినా పర్వాలేదు అనుకుంటే అసలు రక్షణ ఉందా లేదా అనేది కూడా అనుమానం వచ్చేస్తుంది అలాంటి వాళ్ళకి. గొర్రె బురదలో పడింది అనుకోండి పొరపాటున, అది అందులో ఉండదు. వెంటనే తిరిగి లేచి బయటకు వచ్చి ఆ బురదను పోగొట్టుకోవడానికి సర్వ ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే ఆ బురద అంటే గొర్రెకి ఇష్టం ఉండదు. అదే పంది అయితే ఇష్టపూర్వకంగా బురదలో పొరలాడుతుంది అనమాట, ఆహా భలే దొరికిందని. చాలామంది అనుకుంటారు ఇలాగే, రక్షణ ఉంటే చాలు, ఆనందం పోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి పోగొట్టుకున్నటువంటి ఆధిక్యతలను మళ్ళా తిరిగి మనం సంపాదించుకుని ప్రభువులో స్థిరపడితే మనకు మేలు. దావీదును పోలి దావీదు ఎలాగైతే అమాలేకీయులతో యుద్ధం చేసి సమస్తాన్ని తెచ్చుకున్నాడు, అలాగే మనం కూడా పోగొట్టుకున్న దాన్ని, పడిపోయినటువంటి స్థితిని సరిచేసుకుని సరైన విధానంలో నిలిచి ఉండడం మేలు. అందుకంటాడు కదా మొదటి సంఘంతో, నీవు ఏ స్థితిలోంచి పడ్డావో ఆ మొదటి కార్యాలను మీరు జ్ఞాపం చేసుకుని తిరిగి మారు మనసు పొంది అలా చెయ్యి, అలా చేస్తే నీకు మేలు అంటాడు.
కాబట్టి దేవుని పిల్లలు దేవుడిచ్చినటువంటి ఆధిక్యతలు ఏవేవి కోల్పోయారో వాటిని మళ్ళా మనం తిరిగి ప్రార్థనతో, పట్టుదలతో, పరిశుద్ధాత్మ సహాయంతో వాటిని మనం సంపాదించుకోవాలి. దేవుడు మనకిచ్చినటువంటి దాన్ని మనం కాపాడుకోవాలి. అందుకే ఇక్కడ యాకోబు నా కత్తితో నా వింటితో అమోరీయుల చేతిలో నుండి నేను దాన్ని తీసుకున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి యాకోబును పోలి మనం కూడా, యాకోబు ఎలాగైతే పోరాడి తన స్వాస్థ్యాన్ని కాపాడుకున్నాడో, ఆ స్వాస్థ్యంలోనే యేసుక్రీస్తు కాలంలో కూడా ఎన్నో మేలుకరమైనటువంటి విషయాలు జరిగాయి. కాబట్టి మనం ఈనాడు దేవుడిచ్చిన ఆధిక్యతలను కోల్పోకుండా వాటిని గట్టిగా పట్టుకుని భవిష్యత్తులో అవి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేటట్లుగా దేవుడు మనకిచ్చిన వాటిని మనం భద్రంగా కాపాడుకోవాలి. ఆ రీతిగా జీవిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇవి అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.